యుద్ధం రోజు రోజుకు తీవ్రమవుతుంది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఎన్నికయ్యాక ఉక్రెయిన్ పరిస్థితి గందరగోళంగా మారింది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున మొదలైన ఈ యుద్ధం వెయ్యి రోజులను పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ఉక్రెయిన్ నగరాలపై రష్యా విరుచుకుపడింది. ప్రధానంగా పవర్ గ్రిడ్స్, నీటి సరఫరాలను లక్ష్యంగా చేసుకుని పుతిన్ సేనలు దాడి చేస్తాయి. ఉక్రెయిన్ వ్యాప్తంగా నూట ఇరవై బాలిస్టిక్ క్షిపణులు, తొంభై సూసైడ్ డ్రోన్లతో రష్యా అటాక్ చేసింది. మరోవైపు యుద్ధాన్ని వీలైనంత తొందరగా ముగించాలని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ భావిస్తున్నారు. అదే సమయంలో బైడెన్ కీలకమైన ప్రకటన చేశారు. రష్యాపై దాడికి లాంగ్ రేంజ్ మిసైళ్లను వాడుకోవడానికి ఉక్రెయిన్కు అనుమతిస్తున్నట్లు బైడెన్ ప్రకటించాడు. దీంతో యుద్ధం ఎలాంటి టర్న్ తీసుకుంటుందోనన్న ఆందోళన యూరప్లో మొదలైంది.
బైడెన్ ఆదేశాలతో యుద్ధం ముదురుతోందా? యుక్రెయిన్ యుద్ధం ముగింపునకు చేరిందా? దౌత్యం వహించేది ట్రంపా, మోదీయా? ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్న యుద్ధం వెయ్యి రోజులకు చేరుకుంది. ఈ సందర్భంగా ఉక్రెయిన్పై పుతిన్ సేనలు విరుచుకుపడ్డాయి. ఉక్రెయిన్ అంతటా ఏకంగా నూట ఇరవై క్షిపణులు, తొంభై సూసైడ్ డ్రోన్లతో పెద్దెత్తున మస్కా బలగాలు దాడికి దిగాయి. ఇరాన్ తయారు చేసిన షాహెద్తో పాటు క్రూయిజ్, బాలిస్టిక్ మిసైళ్లతో రష్యా విరుచుకుపడింది. ఇందులో నూట నలభై డ్రోన్లు, క్షిపణులను ఉక్రెయిన్ దళాలు కూల్చివేసినట్లు జెలెన్స్కీ ప్రకటించారు. ప్రధానంగా ఉక్రెయిన్ పవర్ గ్రిడ్లను లక్ష్యంగా చేసుకుని రష్యా దాడికి దిగింది. ప్రస్తుతం ఉక్రెయిన్లో శీతాకాలం కొనసాగుతోంది. ఉక్రెయిన్ ప్రజలను చలికి బలి చేయడానికి పవర్ గ్రిడ్ను లక్ష్యంగా చేసుకున్నట్లుగా తెలుస్తోంది. శీతాకాలం వచ్చిందంటే ఉక్రెయిన్లోని ప్రజలు వేడి కోసం ఇళ్లలోనే మంటలు వేసుకుంటారు. విద్యుత్ సరఫరా అంతరాయం ఏర్పడితే చలికి తట్టుకోలేక చాలా మంది ప్రాణాలను కోల్పోయే ప్రమాదం ఉంటుంది. గత కొన్ని నెలల్లో ఇంధన వనరులను లక్ష్యంగా చేసుకుని జరిపిన దాడుల్లో ఇదే తీవ్రమైందని ఉక్రెయిన్ రక్షణ శాఖ వెల్లడించింది. మరికొన్ని ప్రాంతాల్లో విద్యుత్తో పాటు తాగునీటి సరఫరా వ్యవస్థలు కూడా తీవ్రంగా దెబ్బతిన్నట్లు స్థానికులు చెప్తున్నారు. దేశమంతటా తమ మౌలిక సదుపాయాలనే లక్ష్యంగా చేసుకుని శత్రువు దాడి చేస్తున్నట్లు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. మైకోలైవ్లో జరిగిన డ్రోన్ దాడిలో ఇద్దరు వ్యక్తులు మరణించినట్లు తెలిపారు. మరో ఇద్దరు చిన్నారులతో సహా ఆరుగురికి గాయాలయ్యాయి. ఇక ఒడేసా ప్రాంతంలోని మరో ఇద్దరు మృతి చెందినట్లు గవర్నర్ ఒలెహ్ కీపర్ చెప్పారు. యుక్రెయిన్ యుద్ధం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున మొదలైంది. నాటి నుంచే ఉక్రెయిన్కు చెందిన నీటి సరఫరా వ్యవస్థలు, విద్యుత్ స్టేషన్లను లక్ష్యంగా చేసుకుని రష్యా దాడి చేస్తుంది. పలు సందర్భాల్లో ఉక్రెయిన్ అంధకారంలో చిక్కుకుంది. ప్రస్తుతం చాలా నగరాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. వాటి మరమ్మతులకు, రష్యా దాడులను ఎదుర్కొనేందుకు తమకు మరిన్ని గగనతల రక్షణ వ్యవస్థలను ఇవ్వాలని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కోరారు. ఇక వెయ్యవ రోజు ఉక్రెయిన్ రాజధాని కీవ్తో పాటు ఒడేసాలోని దక్షిణ ఓడరేవు, అలాగే పశ్చిమ మధ్య ప్రాంతాలతో సహా ఆ దేశమంతటా పేలుళ్లు వినిపించాయి.
చాలా రోజుల తర్వాత ఉక్రెయిన్ పశ్చిమ ప్రాంతాలను రష్యా టార్గెట్ చేసింది. దీంతో ఉక్రెయిన్ పశ్చిమ సరిహద్దులోని పోలాండ్ అప్రమత్తమయ్యాయి. రష్యా దాడికి దిగిన సమయంలో పోలిష్ గగనతలంలో ఫైటర్ జెట్లను ఆ దేశ ఆర్మీ మోహరించింది. వాస్తవానికి ఉక్రెయిన్ యుద్ధం మొదలైన నాటి నుంచే పోలాండ్ ఆందోళన చెందుతోంది. ఉక్రెయిన్ రష్యా సొంతమైతే రష్యా అధ్యక్షుడు పుతిన్ టార్గెట్ తామే అవుతామని భయపడుతోంది. యుద్ధంతో విలవిలలాడుతున్న ఉక్రెయిన్కు అమెరికా అధ్యక్షుడు బైడెన్ కీలక అనుమతులు ఇచ్చారు. లాంగ్ రేంజ్ మిసైళ్లతో రష్యాపైకి దాడి చేసుకోవచ్చని తేల్చి చెప్పారు. నిజానికి రష్యాపై లాంగ్ రేంజ్ క్షిపణులతో దాడికి అనుమతించాలంటూ మొదటి నుంచి ఉక్రెయిన్ కోరుతుంది. తమపై దాడి చేస్తున్న రష్యాకు యుద్ధం బాధేమిటో తెలియాలంటే ఆ దేశంపై లాంగ్ రేంజ్ మిసైళ్లతో అటాక్ చేయాల్సిందేనని జెలెన్స్కీ చెప్తున్నాడు. అయితే లాంగ్ రేంజ్ క్షిపణులతో రష్యా భూభాగంలోకి ఉక్రెయిన్ దాడి చేస్తే పుతిన్ ఆగ్రహానికి గురవాల్సి ఉంటుందని బైడెన్ అనుమతులు ఇవ్వలేదు. ఉక్రెయిన్కు లాంగ్ రేంజ్ మిసైళ్ల దాడికి అనుమతి ఇవ్వడం అంటే తనను నేరుగా పశ్చిమ దేశాలు టార్గెట్ చేయడమేనని పుతిన్ పలుమార్లు హెచ్చరించారు. అలా చేస్తే తాము తీవ్రమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని వార్నింగ్ ఇచ్చారు. అందుకే ఇన్నాళ్లు లాంగ్ రేంజ్ మిసైళ్లతో దాడికి ఉక్రెయిన్కు బైడెన్ అనుమతి ఇవ్వలేదు. అయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించారు. ఉక్రెయిన్కు మిలిటరీ సాయం అందించేది లేదని పలుమార్లు ట్రంప్ తేల్చి చెప్పారు. తాను బాధ్యతలు చేపట్టిన మొదటి రోజే యుద్ధాన్ని ఆపేస్తామంటూ ట్రంప్ స్పష్టం చేశారు. అలా చేస్తే ఉక్రెయిన్కు తీరని నష్టం వాటిల్లుతుంది. అందుకే తన అధ్యక్ష పదవీ కాలం ముగిసేలోపు ఉక్రెయిన్కు ఏదో ఒకటి చేయాలని బైడెన్ యత్నిస్తున్నారు. అందులో భాగంగానే లాంగ్ రేంజ్ మిసైళ్లతో రష్యాపై దాడికి కీవ్ను బైడెన్ అనుమతించారు. ఇప్పటికే రష్యాలోని పశ్చిమ ప్రాంతం కర్కస్లోకి యుక్రెయిన్ బలగాలు చొరబడ్డాయి. సుమారు పదమూడు వందల చదరపు కిలోమీటర్ల మేర రష్యా భూభాగం ఉక్రెయిన్ నియంత్రణలోకి వెళ్లిపోయింది. మరోవైపు తూర్పు ఉక్రెయిన్ భూభాగాల్లో రష్యా దూకుడును కొనసాగిస్తోంది. అమెరికా లాంగ్ రేంజ్ మిసైళ్లను దాడికి వినియోగించే అవకాశం రావడంతో ఇక ఉక్రెయిన్ రెచ్చిపోనుంది. ఇప్పటికే రష్యాపై డ్రోన్లతో ఉక్రెయిన్ విరుచుకుపడుతోంది. రష్యాలోని మరిన్ని భూభాగాలను సొంతం చేసుకుని క్రెమ్లిన్తో బేరమాడాలని కీవ్ భావిస్తుంది. మరోవైపు ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించాలని రష్యా అధ్యక్షుడు పుతిన్ను జర్మనీ ఛాన్సలర్ ఓలాఫ్ స్కోల్జ్ కోరారు. ట్రంప్ బాధ్యతలు చేపట్టే నాటికి యుద్ధాన్ని ముగించాలని ఉక్రెయిన్ అధ్యక్షుడు కూడా కోరుకుంటున్నాడు. కానీ రష్యా మాత్రం అందుకు సిద్ధంగా లేదు. ఈ నేపథ్యంలోనే ఉక్రెయిన్కు లాంగ్ రేంజ్ మిసైళ్ల దాడికి అమెరికా అనుమతించింది. అయితే దీనిపై మాస్కో స్పందించలేదు. అయితే లాంగ్ రేంజ్ మిసైళ్ల దాడికి ఉక్రెయిన్కు అనుమతి ఇవ్వడంతో యుద్ధం తీరు మారుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇది యుక్రెయిన్ దళాలకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుందని అంచనా వేస్తున్నారు. కానీ ఈ ఉత్సాహం ఎన్నాళ్ళు ఉంటుందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
జనవరి ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఆ తర్వాత లాంగ్ రేంజ్ మిసైళ్ల దాడి అనుమతులను ట్రంప్ వెనక్కి తీసుకుంటారన్న టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే రష్యా తరఫున పోరాటానికి మరిన్ని బలగాలు పంపేందుకు ఉత్తర కొరియా నిర్ణయించింది. దశల వారీగా సైన్యాన్ని పంపుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పుతిన్ కోసం పదిహేను వేల మంది సైనికులను ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ పంపారు. దీనిపై పొరుగు దేశం దక్షిణ కొరియా, అమెరికా అభ్యంతరాలు చెప్తున్నా కిమ్ ఖాతరు చేయడం లేదు. కిమ్ చర్యలతో ఉక్రెయిన్ మిత్రదేశాలు ఉలిక్కి పడుతున్నాయి. కిమ్ చర్యతో ఇండో పెసిఫిక్ ప్రాంతంపై కూడా ప్రభావం చూపుతుందని ఆందోళన వ్యక్తమవుతోంది. యుద్ధంలో కిమ్ సేనలను పెద్దెత్తున హతమారుస్తున్నట్లుగా యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వెల్లడించారు. రష్యాకు సైన్యాన్ని పంపిన కిమ్పై జెలెన్స్కీ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిజానికి రష్యా, ఉత్తర కొరియా మధ్య ఆగస్టులో మిలిటరీ ఒప్పందం కుదిరింది. ఇరు దేశాలపై శత్రువులు దండెత్తితే సైన్యాన్ని దింపాలనేది ఈ ఒప్పందం. ఈ ఏడాది ఆగస్టులో ఉత్తర కొరియాలో రష్యా అధ్యక్షుడు పుతిన్ పర్యటించారు. ఆ సందర్భంలో ఈ ఒప్పందాన్ని పుతిన్ కుదుర్చుకున్నాడు. అందులో భాగంగానే పెద్దెత్తున కిమ్ ఆయుధాలను, సైన్యాన్ని పంపుతున్నాడు. యుద్ధం ముగింపుపై తొలిసారి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్పందించారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు యత్నిస్తున్నట్టు తెలిపారు. అందుకు దౌత్య మార్గాన్నే అనుసరిస్తామని జెలెన్స్కీ చెప్పారు. తాజాగా ఉక్రెయిన్ రేడియోలో జెలెన్స్కీ మాట్లాడారు. యుద్ధాన్ని ముగించాలనుకుంటున్నట్టు చెప్పుకొచ్చారు. అయితే యుద్ధాన్ని ముగించేందుకు దౌత్యాన్ని ఎవరు వహిస్తారనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. యుద్ధం ముగింపునకు మధ్యవర్తిత్వం వహించేందుకు సిద్ధమని భారత ప్రధాని నరేంద్ర మోదీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మరోవైపు తాను బాధ్యతలు చేపట్టిన తర్వాత యుద్ధాన్ని ముగిస్తానని ట్రంప్ చెప్తున్నారు. అయితే ఈ ఇద్దరిలో ఎవరి దౌత్యానికి జెలెన్స్కీ ఇష్టపడతారు అన్న సందేహం తలెత్తుతోంది. దౌత్యం ఎవరు వహించినా తమ భూభాగాలను కోల్పోవడానికి మాత్రం సిద్ధంగా లేమని ఉక్రెయిన్ అధ్యక్షుడు క్లియర్ కట్ గా చెప్పేశారు. ఆక్రమిత భూభాగాలను వదులుకోమని ట్రంప్ చెప్తున్నాడు. కానీ భారత్ మాత్రం అందుకు అంగీకరించడం లేదు. ఉక్రెయిన్ భూభాగాల ఆక్రమణకు అంగీకరించడం లేదు. ఇరు దేశాలు సామరస్యంగా కూర్చొని మాట్లాడుకున్న తర్వాత ఈ విషయాన్ని తేల్చుకోవాలని భారత్ సూచిస్తోంది. సింపుల్ గా చెప్పాలంటే యుద్ధంలో దౌత్యానికి భారత్ జెలెన్స్కీకి బెటర్. అయితే జెలెన్స్కీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.